నమస్తే, welcome to NTV Global Roundup. Israel భీకర దాడుల నేపథ్యంలో హమాస్ కీలక నిర్ణయం తీసుకుంది. గాజా పౌరులపై దాడులు ఆపేస్తే ఇజ్రాయెల్తో తాము పూర్తి ఒప్పందం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు హమాస్ మిలిటెంట్లు గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. అదేవిధంగా తమ వద్ద ఉన్న ఇజ్రాయెల్ బందీలను సైతం వెంటనే వదిలేస్తామని తెలిపారు. గాజాపై ఇజ్రాయెల్ ఇలానే దాడులు, మరణహోమం కొనసాగిస్తే హమాస్ పాలస్తీనా వర్గాలు ఎట్టి పరిస్థితుల్లో కాల్పుల విరమణకు అంగీకరించవు. అందుకే మేము మధ్యవర్తులుగా తెలుపుతున్నాం. గాజా పౌరులపై దాడులు ఆపితే ఇజ్రాయెల్తో పూర్తి ఒప్పందం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇజ్రాయెల్ బందీలను వెంటనే వదిలేస్తాం అని హమాస్ పేర్కొంది. తాత్కాలిక పర్యటన నిమిత్తం తమ దేశానికి వచ్చే వారికి ఆయా దేశాల పాలసీ క్లియరెన్స్ సర్టిఫికెట్ అవసరం లేదని కెనడా తెలిపింది. వీసా రూల్స్లలో ఇటీవలే మార్పుల నేపథ్యంలో ట్రూడో ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. దీనివల్ల భారత సహా వివిధ దేశాల విద్యార్థులకు ఊరట లభించనుందని ఎక్స్పర్ట్స్ పేర్కొంటున్నారు. స్థానికుల వ్యతిరేకత దృష్ట్యా ఇటీవలే ఇమిగ్రేషన్ రూల్స్లలో ప్రభుత్వం మార్పులు చేపట్టిన విషయం తెలిసిందే. త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బ్రిటన్ పార్లమెంట్ రద్దయింది. ఎన్నికల స్కెడ్యూల్కు అనుగుణంగా పార్లమెంట్ను రద్దు చేశారు. దీంతో 5 వారాల ఎన్నికల ప్రచారం అధికారికంగా ప్రారంభమైంది. జూలై 4న బ్రిటన్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. కన్జర్వేటివ్ పార్టీ తరపున 2 ఏళ్ల క్రితం ఆ దేశ ప్రధానిగా భారత సంతతికి చెందిన రిషి సునక్ బాధ్యతలు చేపట్టి చరిత్ర సృష్టించారు. అయితే ప్రధానిగా సునక్ తీసుకున్న నిర్ణయాలపై సొంత పార్టీ నేతల నుంచి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఈ ఎన్నికల్లో అధికార కన్జర్వేటివ్ పార్టీకి ఓటమి ఖాయమంటూ అత్యధిక ఓపెనింగ్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. విపక్ష లేబర్ పార్టీ మెరుగైన ఫలితాలు సాధిస్తుందని అంచనాలు వెలువడుతున్నాయి. తైవాన్ స్వాతంత్రం అంటే యుద్ధమేనని చైనా మిలిటరీ హెచ్చరికలు చేసింది. తైవాన్లో వేర్పాటువాద కార్యకలాపాలకు మద్దతిచ్చే విదేశీ శక్తుల జోక్యాన్ని నిలువరించేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. చైనా సైన్యం అధికారిక ప్రతినిధి వు కియాన్ మీడియాతో మాట్లాడుతూ చైనా పునరీకరణ అనేది చరిత్రలో తిరుగులేదని పేర్కొన్నారు. ఈ నెల 20న తైవాన్ అధ్యక్షుడిగా లై చింగ్ తే ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన చేసిన స్వతంత్ర అనుకూల ప్రసంగంపై అడిగిన ప్రశ్నకు ఈ మేరకు స్పందించారు. దాదాపు 200 దేశాలలో కంప్యూటర్లను హ్యాక్ చేయడంతో పాటు ఆ వివరాలను సైబర్ నేరగాళ్లకు అమ్మేసి వందల కోట్ల సొమ్ము చేసుకున్న కరానా సైబర్ మోసగాడిని ఎట్టకేలకు పోలీసులు బంధించారు. చైనాకు చెందిన యున్ హైవింగ్ అనే ఈ కేటగాడిని సింగపూర్లో ఈ నెల 24న అంతర్జాతీయ పోలీస్ బృందం అరెస్ట్ చేసింది. ఈ కిలాడి ప్రపంచవ్యాప్తంగా 1.9 కోట్లకు పైగా విండోస్ కంప్యూటర్లను హ్యాక్ చేశాడు. వాటిలో 6.13 లక్షల మందికి పైగా కంప్యూటర్లు ఒక్క అమెరికాలోనివే. హ్యాకింగ్ ద్వారా తాను సేకరించిన సమాచారంతో వాంగ్ 911S5 అనే బోట్నెట్ను తయారు చేసుకున్నాడు. అంతర్జాతీయంగా అనేక మంది సైబర్ మోసగాళ్లకు ఆ సమాచారాన్ని విక్రయించి గత 10 ఏళ్లలో సుమారు 825 కోట్ల రూపాయలు ఆర్జించాడు.